మౌని, మౌని, ఏమైంది మౌని?
నేను మోసం చేసిన అనుకున్నావా?
లేదే లేదే లేదే, అట్లా అనుకోని ఏడవకే.
నేను వచ్చినారా, ఉరుకుంటూ ఉరుకుంటూ వచ్చిన.
ఏ ఏంది రమ్య, ఏడికి పోతున్నావు?
ఇంటికి పోతున్నా బాబాయ్.
రా కూసో.
ఏ వద్దొద్దు, నేను నడుచుకుంటూ పోతా.
ఏ రా కూసో,
రమ్య,
దగ్గర కూసో.
రమ్య, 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 రమ్య.
ఏమైంది మౌని?
ఆ కొండ చిలువ పిల్లల్ని వదలడురా, నా బతుకు నరకం చేసిండు.
డ్యాన్స్ బాగా చేసినవే, ఇగో ఈ చాక్లెట్ నీకే.
Thank you బాబాయ్.
వద్దు బాబాయ్.
చాలా భయం వేసేది. డాన్స్ మానేసిన, ఆడుకోవడం మానేసిన, స్కూల్ పోవాలంటేనే భయం వేసేది, ఆడు దింపుతాడని.
మౌని, ఏందే నకరాలు చేస్తున్నావు? స్కూల్కి పోవాలి కదా, మంచిగా పోయేదానివి ఏమైందే?
అమ్మా ప్లీజ్ అమ్మా, నేను బాబాయ్ వెంబడి పోనమ్మా. అమ్మా
నిద్రలో కూడా ఆడి బైక్ సౌండ్ దడ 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 అని వినిపించేది.
బాబాయ్ సంగతి ఎవరికి చెప్పొద్దు, సరేనా? చెప్తావా? చెప్తావా ఎవరికైనా?
అని చూపు ఇప్పుడు నా చెల్లి మీద పడింది. దాన్ని వదిలి నేను రాలేనురా.
ఇట్లా కాదు మౌని, ఇట్లా కాదు. చెప్పాలి మౌని, మీ ఇంట్లో చెప్పాలి. మనం పెళ్లి చేసుకోనీకి కాదు, మీ చెల్లి కోసం చెప్పాలి. అని రోడ్డు మీదకి లాగాలి. అరే ఇన్నేళ్ళ తర్వాత కూడా నీకు భయం పోలే, ఇంకా నీ చెల్లి సంగతి ఏంది? నువ్వు తిండి నిద్ర మానేసి నీ చెల్లిని కాపాడుకుంటూ కూర్చుంటావా? ఇంకెన్నాళ్ళు సాధ్యమవుతుంది? మౌని నడు, నా మాటిను నడుదా.
ఏంది ఇది?
నానేడమ్మా,
ముందు లోపలికి నడు.
మీ ఆయన కూడా పిలవండమ్మా, ఈడనే మాట్లాడదాం.
బాబు, ఇది పెండ్లిల్లు, ఈడ గొడవ చేయడం మంచిది కాదు, మా పరువు పోతుంది.
పరువు ఏందమ్మా పరువు? మీ కూతురు మీతో ఒకటి చెప్పాలని. మౌని చెప్పు మౌని.
అమ్మా అది
నా కూతురుతో నేను మాట్లాడతా, నువ్వు వెళ్ళు బాబు.
అసలు మీ కూతురుతో ఎప్పుడైనా మాట్లాడిరా అమ్మా? మీ కూతురు ఏ అబ్బాయితో మాట్లాడుతుంది, ఏం బట్టలు వేసుకుంటుంది, ఏడికి పోతుంది అని 100 సార్లు అడుగుతారు. కానీ మీ కూతురు ఎందుకు తింటలేదు, ఎందుకు ఆడుకుంటలేదు, ఎందుకు భయంగా ఉందని ఎప్పుడైనా అడిగిర్రా? అంకుల్ పిలుస్తుండు పో, ఆంటీ ముద్దు చేస్తుంది అంతే అని చెప్తారు. కానీ అలాంటి ఎందుకు ఇష్టం లేదు, వాళ్ళ దానికి ఎందుకు పోతలేదని ఎప్పుడైనా అడిగిర్రా? పరువు పెంపకం అంటే 20 ఏళ్ల కూతురు ఎవరిని ప్రేమించకపోవడం కాదమ్మా, 10 ఏళ్ల పాప కూడా కష్టం చెప్పుకోవడం. మాట్లాడండి అమ్మా, అమ్మనే మాట్లాడుకుంటే ఇంకెవరు మాట్లాడతారు?
ఏయ్, నువ్వేంద్రా ఈడ బలిసిందారా?
రే
నా మీదనే చెయ్యేస్తావా నువ్వు?
నాన్న, ఏడి వల్లే నాన్న నా చిన్నతనం అంతా నాశనం అయింది. స్కూల్ మానేసిన, ఆడుకోవడం మానేసిన, ఇంట్లో ఉండాలంటేనే భయం వేసేది నాన్న.
అరే రే, ఏం నాటకం షురూ చేసినవే? ఏమ్రా తాగున్నావా? కళ్ళు దొబ్బినాయి నీ. చూడురా చూడు, నీ బిడ్డ నాటకాలు కానొస్తలేవా? నట్టింట్లోకి తీసుకొచ్చింది. రేపు ఈ తక్కువ పెళ్లి చేసి కాళ్ళు కడిగి మంచమేమంటది, వేస్తావా?
ఎవడ్రా కులం తక్కువ? ఎవడ్రా చిన్న పిల్ల జీవితం నాశనం చేసి కులం అంటావు? బే, నీ కూతురు లాంటిదిరా, నీతిలే నా కొడక.
నాన్న నమ్మొద్దు నాన్న, నాన్న నేను చెప్పేది విను నాన్న.
రేయ్, ఎవడ్రా కులం తక్కువడు? నాటకాలు ఆడుతున్నావురా? బయటికి రారా.
ఏయ్ ఏ తలుపు తీయండిరా.
ఎవడ్రా ఎవడ్రా? ఏంట్రా నీ నాటకాలు?
నువ్వు ఆగు బాబు.
ఏ తలుపు తీయండి.
చేసి ఇంటి పరువు బదనాం చేసి అందరినీ బదనాం చేసినావు.
నాన్న నేను చెప్పేది నాన్న, ఆగు నాన్న.
వదలరా నా కూతుర్ని. నా కూతురు మీద చెయ్యేస్తే బొక్కలు కుక్కలకేస్తా.
ఏయ్
నా మాట విను బాబు, ఇద్దరు ఎక్కడికైనా వెళ్ళిపోండి. ఇంత బాధ కడుపులో పెట్టుకొని ఏడ్చుకుంటూ బతికింది నేను. ఆ అమ్మగా నేనేం చెయ్యలే. ఇడికెళ్ళి తీసుకుపో. ఇల్లు మనుషులే కాదు.
అరే మన పిల్లల్ని లేపుకోబోతుండు. అరే అన్నింట్లో ఉన్నారు రండి ఈడికి.
మౌనిక ఇంకా ఈడుండడం మంచిది కాదు. వెళ్ళిపోవే, వెళ్ళిపో.
మా
చెల్లె నేను చూసుకుంటా, నేనున్ననే దానికి.
లేదు.
ఏయ్ తీయండిరా.
ఆడు బయటికి రాకముందే మీరు వెళ్ళిపోండి. అన్యాయంగా ఈ పిల్లగాన్ని చంపేస్తారే. నా మాటిను, చెల్లె నేను చూసుకుంటా, దాన్ని నేను కాపాడుకుంటా. రా బాబు రా,
అన్నా చచ్చినవా? దాన్ని ఆపు.
తొందరగా వెళ్ళిపోండి, పోండి. పోవే, పో పో పోవే, పో.
మౌని, మౌని, మౌని రా. అమ్మా, అమ్మా తలుపుతి.
ఏంద్ర
అమ్మా
ఏంద్రిది?
పొలంగిరి పెట్టి జుంబా జుంబా అమ్మి దుబాయ్. ఎప్పుడు దుబాయ్ ఏడిచి నిన్ను తీసుకొచ్చిండా?
మౌని ఇగో నీళ్ళు తాగు.
తాగమ్మ తాగు, మనకదే గతి.
మా నువ్వు జల్దీ రాయే.
నువ్వు గమనుండ్రా, చేసిందంత చేసి.
మా నువ్వు నడువే నడు,
ఇగో వేసుకోమ్మా, చెప్పులు కూడా లేకుండా తీసుకొచ్చిండు బద్మాష్ గాడు.
జల్దీ పదండి రా.
జల్ది నడు.
మౌని ఇటు ఇటు రా.
ఎవరు
అమ్మా అమ్మా బయటికి రారా, బయటికి
అంటే అంటే
చెప్పరా.
దమ్మా.
అరే అరే మా ఇంట్లో వద్దురా, ఇలా బాబాయ్ తెలిసి మా మీదకి వస్తాడు రా, చంపేస్తాడు.
అరే ఏడికి పోనీకి లేదురా మామ.
వద్దురా వెళ్ళిపోండి అమ్మా, ప్లీజ్
మామ ప్లీజ్ రా.
తొందర వదున్నాడు రేవంత్.
అమ్మా వెళ్ళిపోండి అమ్మా, ప్లీజ్ రా, వెళ్ళిపోరా.
అమ్మా అమ్మా, ఏం కాలే. అరే ఇక నాకు చేతనైతలేరా? ఏం కాలే, ఏం కాలే, చిన్న దెబ్బనే.
మా పోలే, మనం పోలే. రామా. అమ్మా వెనకకి ఇంకా.
రే ఇది ఆలదిరా,
ఏదమ్మా?
ఈ శ్మశానం ఆలది. ఎవరైనా చూస్తే?
ఏదాలది కాదమ్మా, ఏదాలది కాదు. మన బతుకంతా ఆలదే. సచ్చేదాకా ఆలు మనం, సచ్చినాక వల్లకాడు కూడా ఆలది మనది. కాయ కష్టం మనది, కాలు మాత్రం పెట్టద్దా?
రే పిచ్చిలేసిందా?
పిచ్చి లేక ఇంకేమైతుందమ్మా? ఊరు ఆలది, వాడ మీద అధికారం ఆలది, మన బతుకంతా ఆలది. మనం ఏడుండాలి, ఎవరిని చేసుకోవాలి, పొలం ఎంత కమ్మాలి, ఏడ సావాలి, సచ్చాక ఏడికి పోవాలి, మొత్తం ఆలే చెప్తా ఉంటే పిచ్చి లేకుండా ఇంకేమైతుందమ్మా?
రే గట్టి గొర్రకురా, సంపుతారు. గమ్మున పోదందా.
ఏడికి పోవాలమ్మా? ఎందుకు పోవాలి? ఎందుకు పోవాలి?
వద్దు రేవంత్, నా మాటను. వాళ్ళు వదలరు. ఎస్ఐ నీకు ఫోన్ చేద్దాం, హెల్ప్ చేస్తాడు, సిటీకి వెళ్ళిపోదాం.
అన్నని కూడా చంపేస్తారంతే. నీ బాబాయ్ మనల్ని చంపేస్తాడు, మీ చెల్లిని మీ అమ్మని కూడా చంపేస్తాడు. ఇప్పటికే వాళ్ళని అక్కడ వదిలొచ్చి తప్పు చేశామనిపిస్తుంది. మనం సావాలని లేదు మౌని, కానీ బతుకు కోసం ఈ ఉరుకులాట మాత్రం నాతో కాదు. ఇంకా చస్తే చద్దాం, కానీ తేల్చుకొని చద్దాం.
దొరకలేదా? సరిగెట్టుకుర్రా, ఆడేడ ఉంటారు. ఎవరిని వదలొద్దు. దొరకగానే ముందు దాన్ని చంపుర్రా, తర్వాత ఆడిని ఆడే అమ్మని చంపండిరా. అర్థమవుతుందా?
చెయ్యట్లేసినావు, నీ కూతురు లాంటిదిరా, మనిషి బతకారా అనేది.
రే రేవంత్, ఆపురా, వదిలేరా, ఏమన్నా అవుతుంది. రేవంత్, రేవంత్,
అడిగిపోతావే, కూర్చోలేమని పబ్లిక్ లో నన్ను బద్నాం చేస్తావే? ఆడొచ్చేం బీక్తాడే, ఏం బీక్తాడు?
వదులు, నన్ను ముట్టకు, వదులురా, ముట్టకు.
ఆని ముందే నిన్ను ఎట్లా చంపుతానో చూడు. నా కరువు తీసి బతుకుదాం అనుకున్నావే, చూడు.
మౌని, మౌని, నీకేం కాలే కదా? మౌని, మౌని ఇటు చూడు.
రే చచ్చిపోయిండ్రా.
మౌని, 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 నీకేం కాలేగా?
రే
మౌని, కొంచెమైతే మౌని చచ్చిపోతుండే, కనవల్లే. మౌని, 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 ఎందుకు ఏడుస్తున్నావు మౌని? సచ్చిండు సైతాన్ గాడు సావని. మనకే కాదు, ఊర్లో పిల్లలు సగమందికి పీడ పోయింది. తప్ప అంది. అయినా నన్నే జైలు వేస్తారా? వేసుకొని 10 ఏళ్ళు 20 ఏళ్ళు వేసుకొని వాళ్ళ ఇష్టం.
ఎట్లా బతుకుతాం రా దూరమై? నేను చచ్చిపోతా. నా వల్ల కాదు రేవంత్, నా వల్ల కాదు.
బతకాలి మౌని, మనం బతకాలే. మనలాంటి వాళ్ళ కోసమే ఉంది ఈ ప్రపంచం. కులం మతం పరువు తొక్కాని లెక్కేసుకునే బట్టెబాజుల కోసం కాదు.
సార్, సార్, మా వంతు తప్పేం లేదు సార్, కాలు ముక్తా సార్. సార్, సార్, నా మాట వినుర్రి సార్. నరసింహ మంచోడు కాదు సార్.
పద
నా కొడుకు చచ్చిపోయిండు కదనే ఇప్పుడు.
మౌని, మౌని నువ్వు ఆగు.
నిన్ను పోనీరా, నిన్ను పోనీరా.
మౌని నేను వచ్చేస్తా.
రేవంత్, రేవంత్, రేవంత్,
ఏయ్, అన్ని బతకనిస్తావే? ఏడున్న వదలం, ఊరు బయట ఉండాల్సిన ఇంట్లోకి తెచ్చి.
రేవంత్, ఇంకొక మాట అన్నావంటే చూడు, ఆ భయం ఏదో నీ కొడుక్కి చెప్పుకుని ఉంటే ఆడిట్లా అయ్యేది కాదు. నా కాసిన కాపలా ఆడి కాసుంటే నా బతుకిట్లా అయ్యేది కాదు. రేవంత్, నేను వదిలి ఉండలేనురా.
మౌని ఏడు.
రేవంత్, రేవంత్, రేవంత్,
మౌని, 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 నాకేం కాదు, నేను వచ్చేస్తా. మౌని, మౌని ఉరకకు.
రేవంత్.
మౌని, మౌని జాగ్రత్త.
Order, order.